మహేంద్ర బర్త్డే సందర్భంగా జగతి వసు ఇద్దరూ కలిసి రకరకాల వంటలు ప్రిపేర్ చేస్తారు కదా. మహేంద్రకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ పెసరట్టు ఉప్మా, సేమియా పాయసం కూడా తయారు చేసి అందరూ కలిసి ఇంకా సంతోషంగా మాట్లాడుకుంటూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తారు. రిషి వసు కాలేజ్కి వెళ్దామని బయలుదేరుతూ ఉంటారు. జగతి మహేంద్ర కూడా కాలేజ్కి వెళ్తానికి బయలుదేరుతూ ఉంటారు. రిషి జగతి మహేంద్రలతో, డాడ్, అమ్మ, వసు నేను కాలేజ్కి వెళ్ళొస్తాం అని అంటాడు. అదేంటి రిషి, మేము కూడా వస్తున్నాం కదా అని అంటుంది జగతి. ఏంటమ్మా మీరు రావడం ఏంటి అని అంటాడు ఆశ్చర్యంగా. అవును రిషి, మేము కాలేజ్కి రాకుండా ఇక్కడుండి ఏం చేయాలి అని అంటాడు మహేంద్ర. లేదు డాడ్, మీరు కాలేజ్కి రావడం లేదు. ఏంటమ్మా నువ్వు కూడా ఈరోజు కాలేజ్కి వద్దాము అనుకుంటున్నావా అని అంటాడు రిషి. అవును నాన్న, ఇక్కడ ఉండి ఏం చేస్తాం, కాలేజ్కి వస్తే ఏదైనా వర్క్ చేసుకోవచ్చు కదా అని అంటుంది జగతి. ఏంటమ్మా ఈరోజు కూడా వర్క్ వర్క్ అంటావు, ఎప్పుడు కాలేజ్లో పని ఇంట్లో పని ఇదేనా నీకు అని అంటాడు రిషి. ఏం చేయాలి నాన్న అని అంటుంది జగతి. ఈరోజు డాడ్ నువ్వు ఇద్దరూ ఇంట్లోనే ఉండండి అని అంటాడు రిషి. ఈవినింగ్ పార్టీకి ఇప్పుడు ఇంట్లో ఉండడం ఎందుకు నాన్న, సాయంత్రం ఎలాగో మినిస్టర్ గారు కూడా వస్తున్నారు కదా, ఈవినింగ్ తొందరగా వస్తే సరిపోతుంది కదా, ఇప్పుడంతా ఏం చేయాలి ఇంట్లో ఉండి అని అంటుంది జగతి. అదేంటత్తయ్య అలా అంటున్నారు, టెంపుల్కి వెళ్ళండి, టెంపుల్కి వెళ్ళిన తర్వాత కొంతసేపు ప్రశాంతంగా గుళ్ళోనే గడపండి. ఇంకా టైం ఉంటే రిషి సార్ మూవీకి టికెట్స్ బుక్ చేస్తారు, మీ ఇద్దరికి మూవీ చూసిరండి, ఈలోపు ఈవినింగ్ అయిపోతుంది. ఈవినింగ్ మీ ఇద్దరు పార్టీకి రెడీ అయ్యి వస్తే సరిపోతుంది, మీరేం చేయవలసిన అవసరం లేదు, అంతా మేము చూసుకుంటాము కదా సార్ అని రిషిని చూస్తూ అంటుంది వసు. ఎగ్జాక్ట్లీ, కరెక్ట్గా చెప్పావు వసు. అవునమ్మా, ఇప్పుడు మీరు గుడికి వెళ్ళండి, నేను టికెట్స్ బుక్ చేస్తాను, తర్వాత మూవీకి వెళ్ళండి అని అంటాడు రిషి. నాన్న రిషి మూవీనా, వద్దు నాన్న అని అంటుంది జగతి. ఏ జగతి, మన ఇద్దరం మూవీకి వెళ్ళి చాలా కాలమైంది కదా, ఎన్నో సంవత్సరాలైంది, వెళ్దాం జగతి అని అంటాడు మహేంద్ర. మహేంద్ర ఏంటిది చిన్న పిల్లవాళ్ళలాగా అని అంటుంది జగతి. అమ్మా డాడ్ అడిగిన తర్వాత కూడా నువ్వు కాదంటావా, బర్త్డే బాయ్ని అలా బాధ పెట్టవచ్చా అని అంటాడు రిషి. రిషి అని అంటుంది జగతి. అమ్మా నువ్వేం మాట్లాడుకో, ఈరోజు డాడ్ బర్త్డే, ఆయన్ని సంతోషంగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని అంటాడు Rishi. Dad once again happy birthday dad అని మహేంద్రని హక్ చేసుకుని విషెస్ చెప్తాడు మళ్ళీ Rishi. Enjoy this day dad అని అంటాడు రిషి మహేంద్రని హక్ చేసుకుని. Thank you Rishi, thank you very much అని అంటాడు మహేంద్ర.
రిషి వసు కాలేజ్కి బయలుదేరతారు. కారులో వెళ్తూ ఉంటారు. మహేంద్ర జగతికి ఒక సారీని గిఫ్ట్గా తీసుకువచ్చి, జగతి ఈ సారీ కట్టుకో జగతి అని అంటాడు. జగతి చాలా ఆశ్చర్యపోతుంది. ఏంటి మహేంద్ర, నీ బర్త్డేకి నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నావా అని నవ్వుతూ ఉంటుంది జగతి. ఒక రకంగా రిటర్న్ గిఫ్ట్ లాంటిది అనుకో జగతి, మనిద్దరం ఇలా సంతోషంగా ఏకాంతంగా గడిపి చాలా కాలమైంది కదా. ఈ సారీ కట్టుకో జగతి, గుడికి వెళ్దాం అని అంటాడు మహేంద్ర ప్రేమగా. మహేంద్ర ఇస్తున్న సారీని తీసుకుంటూ మహేంద్ర వంక ప్రేమగా చూస్తూ సరే మహేంద్ర అని అంటుంది జగతి నవ్వుతూ. సారీ మార్చుకుని త్వరగా రా జగతి, గుడికి వెళ్దాం అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర అని జగతి సారీ మార్చుకోవడానికి లోపలికి వెళ్తుంది. రిషి వసు కాలేజ్కి వెళ్తూ కారులో మాట్లాడుకుంటూ ఉంటారు. సార్, అత్తయ్యని మావయ్యని ఇంట్లోనే ఉండమని చెప్పి మీరు చాలా మంచి పని చేశారు అని అంటుంది వసు. వసు, నాకు తెలిసిన దగ్గర నుంచి డాడ్ అమ్మ గురించి చాలా బాధపడుతూ ఉండేవారు. కానీ అప్పట్లో అమ్మ గురించి నాకు తెలిసేది కాదు, అమ్మదే తప్పు అనుకునేవాడిని. డాడ్ అమ్మ గురించి బాధపడుతూ ఉంటే నాకు చాలా కోపం వచ్చేది. కానీ నేనెంత బాధపడుతున్నానో తల్లికి దూరమయ్యి, భార్యకు దూరమయ్యి మా డాడ్ ఎంత బాధపడుతున్నారో అంతకి రెండింతలు భర్తకి కొడుక్కి దూరమయ్యి అమ్మ ఎంతో బాధను అనుభవించిందని నాకు నిజం తెలిసిన తర్వాతే తెలిసింది. వాళ్ళ యవ్వనమంతా విడివిడిగానే బ్రతికారు, ఒకరికొకరు దూరంగానే బ్రతికారు. వాళ్ళ జీవితంలో సంతోషం అనేదే లేదు. నేను ఒక విషయం చెప్పనా వసు నీకు? డాడ్లో నేను ఇది చాలా బాగా గమనించాను. ఇన్నాళ్ళు దూరం ఉన్నారు కాబట్టి ఈ వయసులోనన్నా ఎంజాయ్ చేయాలి అని డాడ్కి చాలా ఆశలుంటాయి. కానీ అమ్మ వాటిని ఆవిరి చేస్తూ డాడ్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. బహుశా అది అమ్మతనం కావచ్చు, అమ్మలోని పరిపక్వత కావచ్చు. కొడుకు పెళ్ళయ్యి కోడలు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు చనువుగా ఉంటే ఎబ్బెట్టుగా ఉంటుందేమో, బాగోదేమో అనే ఆలోచనతో అమ్మ డాడ్ని దూరం పెడుతూ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఎంత బాగా అర్థం చేసుకున్నా ఒకరి కోసం ఒకరు టైంని కేటాయించుకోలేకపోతున్నారు. కాలేజ్లో పనులు, ఇంట్లో పనులు, పిల్లలున్నారు అని, పిల్లలు పెద్దయ్యారు అని ఇలా బిజీగా అయిపోయి వాళ్ళ సంతోషాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. సంతోషంగా ఉండాల్సిన టైంలో వాళ్ళిద్దరూ దూరంగా ఉన్నారు, ఒకరికొకరు బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఒకరికొకరు దగ్గరగా ఉన్న బాధ్యతలు, పెద్దవాళ్ళమైపోయామో అనే భావంతో దూరంగా ఉంటున్నారు. మన సంతోషాన్ని చూసి వాళ్ళు ముచ్చట పడుతున్నారు, కానీ వాళ్ళ సంతోషాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. అందుకే వసు, ఇలా బర్త్డే సందర్భంగా అయినా వాళ్ళకి స్పేస్ ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనిపించి కాలేజ్కి రావద్దు అని చెప్పాను అని అంటాడు రిషి. మీరు సూపర్ సార్, అత్తయ్య మావయ్యల గురించి ఎంత బాగా ఆలోచించారు, వాళ్ళ జీవితం గురించి కూడా ఎంత బాగా ఆలోచించారు సార్.
తల్లిదండ్రుల సంతోషం గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు అంటే మీరు చాలా గ్రేట్ సార్. మీలాంటి కొడుకు ఉండడం అత్తయ్య మావయ్యల అదృష్టం సార్ అని అంటుంది వసు. లేదు వసు, వాళ్ళకి కొడుకుగా పుట్టడం నా అదృష్టం. ఆ దేవుడు నాకు వరమిస్తే ఇన్ని జన్మలెత్తినా సరే నాకు మా అమ్మా నాన్నలే అమ్మా నాన్నలుగా రావాలని వరాన్ని కోరుకుంటాను వసు. ఎప్పుడూ నా గురించి, నా సంతోషం గురించి మాత్రమే ఆలోచిస్తారు. అలాంటి తల్లిదండ్రులకి పుట్టడం నిజంగా నా అదృష్టం అని అంటాడు రిషి. మీతో పాటు నేను కూడా అదృష్టవంతురాలనే సార్. ఇంత మంచి భర్త, ఇంత మంచి అత్తయ్య మావయ్యల్ని ఇచ్చినందుకు నేను కూడా thanks చెప్పుకుంటున్నాను ఆ దేవుడికి అని అంటుంది వసు కూడా నవ్వుతూ. వసు, కాలేజ్కి వెళ్ళిన తర్వాత అమ్మకి నాన్నకి మూవీ టికెట్స్ బుక్ చేస్తాను, కాలేజ్కి వెళ్ళిన తర్వాత నాకు ఒకసారి గుర్తు చెయ్యి అని అంటాడు రిషి. సరే సార్ అని వసు నవ్వుతూ ఉంటుంది. సార్, ఈరోజు పార్టీకి మినిస్టర్ గారు వస్తున్నారు కదా అని అంటుంది వసు. అవును వసు, ఎందుకు రారు, డాడీ అంటే ఆయనకి చాలా అభిమానం కదా, ఖచ్చితంగా వస్తారు అని అంటాడు రిషి. సార్, మావయ్యకి ఫణీంద్ర సార్ అంటే చాలా అభిమానము. ఫణీంద్ర సార్ కూడా అంతే అభిమానంగా ఉంటారు. వాళ్ళిద్దరు అన్నదమ్ముల బంధం చాలా చక్కగా ఉంటుంది. మావయ్య ఫణీంద్ర సార్కి చెప్పి ఉంటారా? ఒకవేళ చెప్పకపోతే ఆయన చాలా ఫీల్ అవుతారేమో కదా అని అంటుంది వసు. అలాంటిదేం లేదులే వసు, ఆల్రెడీ నేను పెదనాన్నతో మాట్లాడాను. 2 రోజుల క్రితమే ఫోన్ చేశారు పెదనాన్న. మహేంద్ర బర్త్డే వస్తుంది కదా, ఏం చేస్తున్నారు అని అడిగారు. గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాను పెదనాన్న, మినిస్టర్ గారిని కూడా పిలుద్దాం అనుకుంటున్నాను, మీరు కూడా ఖచ్చితంగా రావాలి పెదనాన్న అని అప్పుడే చెప్పాను. మీరు పిలిచినా పిలవకపోయినా మహేంద్ర నా తమ్ముడు, నేను ఖచ్చితంగా వస్తాను రిషి అని ఆ రోజే చెప్పారు పెదనాన్న. కాబట్టి పెదనాన్నని స్పెషల్గా వెళ్ళి పిలవలేదని ఆయనేం ఫీల్ అవ్వరు అని అంటాడు రిషి. జగతి శారీ మార్చుకుని వచ్చేస్తుంది. ఆ శారీలో జగతిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు మహేంద్ర. వావ్ జగతి, ఈ శారీ నీకు బాగా సూట్ అయింది, చాలా బాగుంది అని అంటాడు మహేంద్ర. మహేంద్ర పొగడ్తలాపుతావా అని అంటుంది జగతి. ఏ జగతి, ఎందుకు ప్రతిదానికి ఇలా అడ్డుపడతావు? పొగడ్తలు మీ ఆడవాళ్ళకి ఇష్టమే కదా అని అంటాడు మహేంద్ర. ఇష్టమే మహేంద్ర, పొగడ్తలు ఇష్టం లేని ఆడవాళ్ళు ఎవరైనా ఉంటారా? అలా అడ్డుపడితే ఇంకా ఎక్కువగా పొగుడతారేమో అని ఆశ అని అంటుంది జగతి పక్కున నవ్వేస్తూ. ఓ my God జగతి, ఈ సీక్రెట్ని నేను ఇప్పటి వరకు అర్థం చేసుకోలేకపోయాను. నువ్వు నిజంగా అడ్డుపడుతూ ఉంటే నువ్వు నిజంగా నన్ను తిడుతున్నావేమో అనుకున్నాను. కానీ నీకు పొగిడించుకోవాలని అలా అడ్డుపడుతున్నావని ఇప్పటికి అర్థమైంది జగతి అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. ఆడవాళ్ళని అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదులే మహేంద్ర అని నవ్వుతూ ఉంటుంది జగతి. అవునవును, ఆడవాళ్ళ సంగతి ఏమో కానీ జగతిని అర్థం చేసుకోవడం మాత్రం అంత ఈజీ కాదు అని అంటాడు మహేంద్ర కూడా నవ్వేస్తూ. సరే మహేంద్ర, గుడికి వెళ్దామా అని అంటుంది జగతి. పద జగతి, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు మహేంద్ర. అంతలో మహేంద్రకి ఫోన్ వస్తూ ఉంటుంది.
ఎవరు మహేంద్ర అని అంటుంది జగతి. అన్నయ్య ఫోన్ చేస్తున్నారు జగతి అని అంటాడు మహేంద్ర. మాట్లాడు మహేంద్ర అని అంటుంది జగతి. మహేంద్ర ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అన్నయ్య అని అంటాడు. Many many happy returns of the day Mahendra అని అంటాడు ఫణీంద్ర. Thank you అన్నయ్య, thank you very much అని అంటాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర ఈరోజు ప్రోగ్రామ్స్ అని అంటాడు ఫణీంద్ర. అన్నయ్య జగతి నేను గుడికి వెళ్తున్నాము అని అంటాడు మహేంద్ర. ఓకే మహేంద్ర, గుడికి వెళ్ళిరండి, నేను తర్వాత కాల్ చేస్తాను అని అంటాడు ఫణీంద్ర. అంతలో దేవయాని అక్కడికి వస్తుంది. ఎవరండి మహేంద్రతోనా మాట్లాడేది, ఒకసారి ఇవ్వండి నేను కూడా మాట్లాడతాను అని అంటుంది దేవయాని. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.